హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. చూస్తున్నారు కదండి నా వీడియోలు, ఎక్కడో వంద రెండు వందల మంది ఉండే సబ్స్క్రైబర్లు ఏకంగా పదహారు వేల మంది పైచిలుకు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మన ఛానల్ని ఆదరిస్తున్నారండి. నిజంగా ఇలా ఆదరించే మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, మన ఛానల్ టార్గెట్ లక్ష మంది అండి. లక్ష మంది సబ్స్క్రైబర్లో మీరు కూడా పాలు పంచుకోండి. కాబట్టి ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకైతే తీసుకురాగలను. కాబట్టి ఏదైతే ప్రస్తుత గవర్నమెంట్ ఉందో, ప్రస్తుత ప్రభుత్వం ఉందో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం గద్దెనెక్కడానికి ముఖ్య కారణం ఏంటంటే కనుక ఆంధ్రప్రదేశ్లో దళిత ఓటర్లు అండి. వాస్తవం, దళిత ఓటర్లు పట్టం కట్టారు జగన్మోహన్ రెడ్డికి అంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. దళిత ఓటర్ల వల్లే వైసీపీ గవర్నమెంట్ ఫామ్ అయ్యింది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కాబట్టి ఎందుకు ఇలాగా గట్టిగా నొక్కి ఒక్క నుంచి చెప్తున్నానంటే కనుక ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు గంపగుత్తగా, అర్థమవుతుంది అనుకుంటా, ఆ ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు గంపగుత్తగా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుందండి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఇరవై తొమ్మిది మంది ఇరవై తొమ్మిది స్థానాలు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఉంటే ఒకే ఒక్క స్థానాన్ని టీడీపీ గెలుచుకోగలిగింది. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది స్థానాలు హండ్రెడ్ పర్సెంట్ గెలిచి వైసీపీకి పట్టం కట్టాయి. అంటే దళిత ఓటర్లు అందరూ కూడా ఇప్పుడప్పుడే కదండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాం కాడి నుంచి jagan mohan reddy గారి వరకు దళిత ఓటర్లు ఎప్పుడూ వైఎస్ఆర్సీపీ తరపునే ఉన్నారు అని అంటాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తేటతెల్లమైంది. నిజంగా ఇప్పుడు కూడా అలాగే ఉన్నారా? అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఇదే దళిత ఓటర్లు వైఎస్ఆర్సీపీని హక్కును చేర్చుకుంటారా లేకపోతే ఏమైనా డివైట్ అయ్యారా అనేది మనం ఒక్కసారి మాట్లాడుకుందామండి. ఎందుకని రెండు వేల పంతొమ్మిదిలో అంత ఏకఛత్రాధిపత్యం ఇచ్చారంటే కనుక దళితుల పట్ల అప్పట్లో ఆయన చూపించినటువంటి ఏ అయితే పథకాలు ఉన్నాయో, ఏ అయితే ఆయన ఇచ్చిన హామీలు ఉన్నాయో, ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ నేను నెరవేరుస్తానని ఒక నమ్మకం అయితే ఇచ్చారండి. నిజంగా నాన్న ఫోటో ఏదైతే ఉందో jagan mohan reddy గారికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటో వల్ల గంపగొత్తగా దళిత ఓటర్లు అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి గుద్దారు అని అనడంలో ఏమాత్రం సందేహం లేదు. నా అభిప్రాయం ప్రకారం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసి, jagan mohan reddy గారు చేసిన పాదయాత్ర చూసి, తండ్రి ముఖం చూసి కొడుకుని గెలిపించారు అనేది కనుక హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. దీంట్లో ఏమాత్రం లేదు. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఫోటోనే. ఆయన ఫోటోను చూసే దళిత ఓటర్లు అందరూ కూడా వేశారు ఓట్లు గంపగొత్తగా. అసలు ఒక్క ఓటు కూడా బీరవ్వకుండా hundred percent hundred voting poll పోలైందిరా అంటే కనుక ఒక దళిత ఓటర్ల నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారే దానికి కారణం. దాంట్లో ఏమాత్రం డౌట్ లేదండి. అందువల్లనే ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఎనిమిది స్థానాలు వైఎస్ఆర్సీపీకి కైవసం చేసుకోవడం గల బలమైన కారణం అది. కాబట్టి అదే ఇరవై ఎనిమిది స్థానాలు అలాగే ఉన్నాయా, ఒక స్థానమే టీడీపీకి ఉందా రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో అనుకుంటే అనేది ఆలోచిస్తే కనుక కొంచెం తారుమారయ్యాయి. ఎందుకనంటే కనుక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. ఎలా అంటే ఎమ్మెల్సీ అనంతబాబు ఎవరైతే ఉన్నారో, అదేనండి దళితులను చంపి డోర్ డెలివరీ చేసినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు ఎవరైతే ఉన్నారో అతన్ని హక్కును చేర్చుకున్నాడు వైఎస్ jagan mohan reddy గారు. కాబట్టి అతని భుజం మీద చేయేసి అతన్ని కాపాడుతున్నాడు jagan mohan reddy గారు.
దళితులను చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని పార్టీలో ఉంచుకోవడమే కాక పదవులు అంటగడుతున్నారు అనైతే కనుక ఒక బీభత్సమైన ప్రచారం అయితే జరిగింది. వాస్తవమే వాస్తవమే అవాస్తవం అనేది నేను మాట్లాడట్లా, ఎందుకంటే కనుక జరిగింది ఏదైనా కానీ ప్రజలందరికీ తెలుసు, నేను చెప్పనవసరం లేదు దాని గురించి కొత్తగా. కాబట్టి దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తికి ఏంటి పదవులు కట్టబెట్టారు ys jagan mohan reddy గారు అనే ఒక అపవాది, అపవాది కాదు, ఒక ఒక మాట, ఒక అది అది వైఎస్ఆర్సీపీకి చాలా బలమైనటువంటి దెబ్బ కొట్టిందనే చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి ఇలాంటివి కొన్ని అయితే జరిగినాయి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో. దళితులకు కొన్ని అవమానాలు జరిగినాయి కాబట్టి దళితుల పథకాలు కొన్ని తీసేశారు, దళితులకు అందాల్సిన నిధులు సక్రమంగా అందలా, దళితులకు ఎస్సీ రిజర్వే ఎస్సీ రిజర్వేషన్ ఏదైతే ఫండ్ ఉందో ఆ ఫండ్ వేరే కార్యక్రమాలకు వాడుకున్నారు. ఇలా కొన్ని పదాలు అయితే కనుక వైఎస్ఆర్సీపీ మీద పడ్డాయండి. సో వాటి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో? కాబట్టి ఖచ్చితంగా వాటి ప్రభావం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పడుతుందా? ఇరవై ఎనిమిది కాస్త పది పన్నెండు ఎనిమిది అయ్యే అవకాశాలు ఉన్నాయా అని ఆలోచిస్తే కనుక, ఎనాలిసిస్ చేస్తే కనుక ఇంచుమించుగా దళిత ఓటర్లు కోటి కోటి మంది పైచిలుకే ఉన్నారండి దళిత ఓటర్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాంటిది అంతమంది ఈసారి ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున ఉన్నారా లేక టీడీపీ తరపున ఉన్నారా అని ఆలోచిస్తే కనుక చెప్పలేము. ఎందుకంటే కనుక ఏదైతే వైఎస్ఆర్ గవర్నమెంట్లో దళితుడి పక్కన దళితుడికి జరిగిన అన్యాయం, దళితుల పట్ల జరిగిన ఏదైతే హత్యలు ఉన్నాయో ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి కొంచెం ఆటంకంగానే మారనున్నాయండి. వాస్తవం మాట్లాడుకుంటే ఏ నియోజకవర్గాలు ఎస్సీ నియోజకవర్గం మామూలు నియోజకవర్గాలు కాదండి. ఎలా అంటే ఒక కొండేపి నియోజకవర్గం ఒకటే టీడీపీ గెలుచుకుంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ నియోజకవర్గాలు ఎలా ఉంటాయనేది చాలా కష్టంగా ఉందన్నమాట. కాబట్టి ఈసారైనా టీడీపీ వైఎస్ఆర్సీపీ గెలుచుకున్నట్టు ఇరవై ఎనిమిది స్థానాలు తన వైపు ఎన్ని లాక్కుంటుంది అనేది ఆలోచించుకోవాల్సిన విషయం. టీడీపీకి ఎందుకు వెళ్ళలేదురా అంటే కనుక ఇరవై తొమ్మిదిలో ఇరవై ఎనిమిదే వైసీపీ పట్టుకుపోతే ఒకటి టీడీపీకి రావడం మరీ ఘోరం. ఎందుకు జరిగిందిరా అంటే తెలుగుదేశం పార్టీ, వాస్తవం మాట్లాడుకోవాలి, తెలుగుదేశం పార్టీ దళితులు పక్కన పెట్టింది. అంతకుముందు జరిగినటువంటి పరిపాలనలో దళితులను పక్కన పెట్టింది, దళితుల మీద దాడులు ఎక్కువగా జరిగాయి. కాబట్టి దళితులు అందుకనే ఏక ఏకఛత్రాధిపత్యంగా వైఎస్ఆర్సీపీకి గంపగొత్తగా ఓట్లన్నీ వేసేశారు. కాబట్టి అశ్రద్ధ చేయటం వల్లే, తెలుగుదేశం అశ్రద్ధ చేయడం వల్లే తెలుగుదేశం దళితుల పట్ల సరైన పథకాలు ప్రవేశపెట్టలేదు, సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. దళితుల పట్ల దళితులకు సంబంధించినటువంటి ఆస్తులు కానీ, దళితులకు సంబంధించిన హక్కులు కానీ అన్నింటిలోనూ దళితులకు అన్యాయం జరిగింది. అందువల్ల దళితులందరూ ఏకమై ఒకే ఒకే మాట మీద నిలబడి వైఎస్ఆర్సీపీని గెలిపించుకున్నారు. కానీ మారిందండి, సేమ్ అవే ప్రాబ్లమ్స్. కాబట్టి అవ అవే మళ్ళీ రిపీట్ అయ్యాయి. దళితుల హత్యలు, దళితుల దౌర్జన్యాలు, దళితుల మీద ఏంటి ఇలా రకరకాలుగా జరిగింది. కాబట్టి ఈసారి మళ్ళీ మార్చబోతున్నారు ఆ ప్రభుత్వాన్ని.
దళితులు మార్చబోతున్నారా ప్రభుత్వాన్ని? ఏ గవర్నమెంట్ అయినా ఫామ్ అవ్వాలంటే కనుక దళితులు ఖచ్చితంగా డిసైడ్ అయితే ఆ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది, దళితులు వద్దనుకుంటే ఆ గవర్నమెంట్ బయటికి వెళ్ళిపోతుంది అన్నది మాట వాస్తవం. కాబట్టి కొన్ని నియోజకవర్గాల గురించి మాట్లాడుకుందామండి. ఏంటంటే ఒకటి రాజాం, రెండు పార్వతీపురం, మూడు పాయకార పాయకారావుపేట. నేను చెప్పేవి ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలండి ఇవి. అలాగే నాలుగు కొవ్వూరు, ఏంటి ఐదు రాజోలు, గన్నవరం, పి గన్నవరం, అమలాపురం, చింతలపూడి, కొండెప్పి. మేము చెప్పారు కదండి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఈ కొండెప్పి అనేది హండ్రెడ్ పర్సెంట్ ఒకటి మాత్రమే టీడీపీకి వెళ్ళింది, మిగిలిన ఇరవై ఎనిమిది వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయినాయి. గోపాలపురం, ఈసారి గోపాలపురం హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ గెలుస్తుంది అనేది మనకు అందిన సమాచారం అండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ సీట్ అక్కడ చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసేసారు. ఏంటి కొండ గోపాలపురంలో పలానా అభ్యర్థి అని. ఇప్పటికీ కూడా చాలా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో, ఒక్కసారి మధ్యలో నేను ఆపుతాను అనుకోవద్దు, ఎస్సీ రిజర్వ్డ్ ఏ అయితే ఇరవై తొమ్మిది స్థానాలలో ఇప్పుడు కూడా అభ్యర్థులు ఖరారు చేయలేకపోయింది తెలుగుదేశం పార్టీ. ఇది జగమెరిగిన సత్యం. ఎప్పటికీ ఈ రోజు కూడా వైఎస్ఆర్ టీడీపీ ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో అభ్యర్థులు కేటాయించలేకపోయింది, అభ్యర్థులు లేరు, ప్రకటించలేదు. కాబట్టి అక్కడ కొట్టుకు చేస్తున్నారు. నేను పోటీ చేస్తానంటే నేను పోటీ చేస్తాను, నేనున్నానంటే నేనున్నాను, సరైన అభ్యర్థులు ప్రకటించలేకపోవడం తెలుగుదేశం తెలుగుదేశం చేస్తున్నటువంటి మొదటి మొదటి తప్పిదం. అలాగే గోపాలపురం టీడీపీ అయితే గెలవబోతుందని సమాచారం ఉంది. అలాగే తిరువూరు, ఎర్రగొండపాలెం, రైల్వే కోడూరు, సింగనమల, సాలూరు, ఎర్ర ఎర్రగొండపాలెం, సూళ్లూరుపేట, పూతలపట్టు, మడకశిర, ఇంకా రెండు మూడు నియోజకవర్గాలు ఉన్నాయండి. కాబట్టి ఈ నియోజకవర్గాల్లో ఎప్పటికీ కూడా తెలుగుదేశం అభ్యర్థులను ప్రకటించలేదు. అంటే అసలు పెట్టుకోలేదు. ప్రకటించడం అంటే ఇంకా ఎవరో ప్రకటించలేదు, కానీ అసలు అభ్యర్థి ఉన్నాడు అంటే ఆ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఈ అభ్యర్థే, కనీసం ఇన్ఛార్జీలే ఇంకా నియమించలేనప్పుడు ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఎలాగా పోటీ చేస్తారు? ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ ఆ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను స్థాపించింది, ఆ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అలాగే ఉన్నారు. కాబట్టి నెక్స్ట్ టైం ఎలా జరగబోతుంది అసలు? కాబట్టి ఇన్ఛార్జీలు నియమించకపోయినా ప్రభుత్వం మీద దళితులకి తీవ్ర వ్యతిరేకత అనేది ఉంది అనేది అయితే కనుక తేటతెల్లం అవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలు, అలాగే దళితులను చంపడం, దళితుల పట్ల వివక్ష చూపడం, అలాగే కొన్ని కొన్ని ఏదైతే జరిగిందో అంటే ఎస్సీ రిజర్వేషన్ ఫండ్ ఏదైతే ఉందో, ఎస్సీలకు చెందాల్సిన నిధులు ఏదైతే ఉన్నావో అవి వేరే వాటికి వాడడం, అసలు ఎస్సీ నిధులు ఎస్సీలకు వాడకపోవడం, ఇలాంటి కొన్ని కొన్ని ఏదైతే జరిగినాయో వీటి వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఈసారి దళితులు సెపరేట్ కాబోతున్నారు. ఎవరు ఏ పక్క వెళ్తారో అర్థం కాని పరిస్థితిలో ఉంది. కాబట్టి రానున్న ఎన్నికల్లో దళితులు మెయిన్ సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా మారి పార్టీ ఎటు ఏది ప్రభుత్వం నిర్ణయించబడుతుంది, ఏ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది అనేది డిసైడ్ చేయబోతున్నారు అనేది నేను గంటాపదంగా చెప్పగలనండి. కాబట్టి ఈ నేను చెప్పిన ఈ విషయాల్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక, లేదా మీరు చెప్పేది మీ అనాలిసిస్ ఏదైందో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, మీ అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాను దళిత ఓటర్ల గురించి, ఎస్సీ రిజర్వ్ స్థానాల గురించి. సో మీరు చెప్తారని ఆశిస్తూ అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.